అవును, మిత్రవింద్ర లవ్లో పడి నా బాచ్చనే మర్చిపోయినా. ఈ గాలి ఒకటి, ఆడెంత ఫీల్ అవుతుండేమో. అయినా అన్ని బాగా మిస్ అయినా. ఖచ్చితంగా నా మీద అలుగుతాడు ఆడు. నాతో మాట్లాడుతాడో మాట్లాడో తెలియదు. ఫస్ట్ అన్ని కలవాలి. బాచ్చా వాడు ఎంత బాధపడుతుండేమో. పోయిన జన్మలో వాడు నా ప్రేమను గెలిపించినవాడు, నా సైన్యాన్ని గెలిపించినవాడు. వస్తున్నారా బాచ్చ బంగారం? అరే బాచ్చా, అరే ఆవురా, అరే అరే నన్ను చూసి గట్ల పోతున్నావేంద్రా? అలినవరా బాచ్చా?
ఏం బిక్తా వచ్చినావురా?
ఏం బీకరా, నువ్వైతే గడ్డి వీక్కుంటుంది. నన్ను మర్చిపోయినవారా? ఏదో నా ప్రేమ కోసం అట్లా వేయనురా, నాదే తప్పు.
ఆనే ఇప్పుడు మళ్ళీ ఈడికి ఎందుకు వచ్చినావు?
అంతేరా, నీతో ఇంత మంచిగా మాట్లాడుతున్నా మీ పిల్ల మీద గడ్డ ముఖం చేసి తింటుంది.
అరే నీ లెక్క నేను లవ్ చేయలేనురా, అరేంజ్ మ్యారేజ్ మాది.
అరేంజ్ మ్యారేజా? నేను కూడా పెళ్లి చేసుకుంటా, ఆవురా.
అరే నీ అవసరం నువ్వేనావు, నీతో అస్సలు మాట్లాడు పోరా.
అరే అంతేనారా, బాగా మారిపోయినారా బాచ్చా.
అరే నాకు ఆకలేదు పో.
నీ ప్రేమ ఒకటి సరిపోదురా, నా ప్రేమ కూడా చూడరా. నీకు ఇంతగానో మొర్రంగా మీరిద్దరు మంచిగా తినుకుంటుంటారు చూడు. నా బాధ నీకు అర్థమైతలేదురా బాచ్చా, నన్ను ఏడిపిస్తున్నావు కదా. సరే సరే, ఒక్కటి చెప్తున్నా గుర్తుపెట్టుకోరా రే, మారాన్ని లవ్వులు పడగొడతా తీసుకత్తా, నీ మీద ఇద్దరం కలిసి మళ్ళా రాజకోటకు వెళ్తాం.
పీకినవుతి.
సరే మాట్లాడకు.
అరే తన్ని అనుకో భద్రాచలం పోతావు రే.
తన్నురా నీకన్నా ఎక్కడ? సరేరా బాచ్చా, మారని తీసుకొచ్చినాక మాట్లాడతా.
దెంగేరా దెంగే.
నా మారని తీసుకొచ్చి నేను ముందు పెడతా.
సరే గుడ్ లక్.
అబ్బో వర్షం బాగానే కొట్టేటట్టుంది, మొత్తం ఉరుముతుంది, గాలి కూడా బాగానే వస్తుంది. నా బాచానికేమో మాట ఇచ్చిన మహారాణి దొలకత్తా అని.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
మిత్రవింద దగ్గరికి పోవాలా వద్దా? అసలు మిత్రవింద నన్ను లవ్ చేస్తుందా?
నీతో ప్రతి పేజీ
అయినా నన్ను ఎవరైనా లవ్ చేస్తారా?
కలల కూడా నీ రూపం నను కల.
ఏదన్నా ఒకటి తెలుసుకోవాలా. ఇప్పటికి 2 వారాలు అవుతుంది కలక. ఏ అమ్మాయినా ఒక అబ్బాయికి పడాల్సిందే. ఖచ్చితంగా రేపు పోయి ఏదో ఒకటి తెలుసుకోవాలా. ఇంకా మా బాస్ ఆ అంజన్ననే కాపాడాలి.
దేవుడు అంజన్న దేవుడే మన అంజన్న వీరుడు వీరాంజనే.
నువ్వు నేను కలిసి ఉండటం జరగదు. అది మన ఇద్దరికి మంచిది కాదు.
ఈడు మా షాప్కి రాక 2 వారాలు అవుతుంది. ఈడు నన్ను నిజంగా లవ్ చేస్తుండా? పైగా నా పేరు మిత్రవింద అన్నాడు, వాడి పేరు భైరవ అన్నాడు, మగధిర డైలాగ్స్ చెప్పిండు. ఇన్ని లవ్ ఇంతేనా?
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
రోజు మా షాప్కి వస్తే ఎంతో మురిసిపోయినా. ఈ లవ్ ఇట్లుంటే ఇంకా పెళ్ళైనాక ఇంకెట్లుంటుందో. అమ్మో, ఈ లవ్ వద్దు, ఈ కథ వద్దు. వీడి లవ్ వల్ల బాగా టెన్షన్ అవుతుంది నాకు.
నీ కంటి రెప్ప కాలనే.
ఒకే స్థితి, ఏమిటి పరిస్థితి?